శ్రావణ శుక్ల పంచమి నాడు వచ్చే నాగపంచమి పండుగను హిందువులు ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున నాగులను పూజించడం, రాహు, కేతు దోష నివారణకు పరిహారాలు చేయడం వంటివి చేస్తారు. నాగపంచమిని హిందువులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ప్రకృతిని ఆరాధించడం అనేది మన సంప్రదాయం. పురాణకాలం నుంచి భారతీయులు దీనిని అనుసరిస్తున్నారు. ప్రతి ఏడా శ్రావణమాసంలో వచ్చే శుక్లపక్ష పంచమిని నాగపంచమి అని జరుపుతారు. దీనిని నాగుల పంచమి అని కూడా అంటారు. ఈ నాగపంచమి విశిష్టతను పరమశివుడు స్వయంగా వివరించడం జరిగింది. నాగపంచమి నాడు పలు పరిహారాలను పాటించినా, పూజలు చేసినా శుభ ఫలితాలను పొందవచ్చు. ఈరోజు నాగపంచమి విశిష్టత ఏంటి? అసలు ఎందుకు ఈ పండుగను జరుపుకోవాలి? వంటి విషయాలను తెలుసుకుందాం. సాక్షాత్తు పరమశివుడే వివరించిన నాగపంచమి, ఆదిశేషులు సేవకు సంతోషపడి, విష్ణువు ఒక వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు శేషుడు, తాను ఉద్భవించిన పంచమినాడు సృష్టిలో మానవులందరూ సర్ప పూజలు చేయాలని ప్రార్థించగా, ఆయన కోరిక మేరకు శ్రీహరి, శ్రావణ శుద్ధ పంచమినాడు సర్ప పూజలు చేస్తారని అనుగ్రహం ఇచ్చారు. నాగపంచమినాడు ఏం చేస్తే మంచిది? సంతాన భాగ్యం కలగాలంటే నాగులను పూజించాలి. గోధుమలతో పాయసం చేసి నైవేద్యంగా పెట్టాలి. పగలు ఉపవాసంగా ఉండాలి, రాత్రి ఆహారం తీసుకోవాలి. ఈ విశేషమైన పంచమినాడు నాగులను పూజిస్తే విషబాధలు తొలగిపోతాయి. ఈరోజు సర్పస్తోత్రం పారాయణం చేస్తే ఇంద్రియాల కారణంగా వచ్చే రోగాలు తొలగిపోతాయి. సంతానం లేనివారికి సంతానం కలుగుతుంది. వంశాభివృద్ధి, కార్యసిద్ధి కలుగుతాయి. నాగపంచమి నాడు ఈ తప్పులు చేయకండి. నాగపంచమిని ఈ పొరపాట్లు చేయడం వలన ఇబ్బందులు ఎదురవుతాయి. మట్టి తవ్వడం, చెట్లను నరకడం లాంటివి చేయకూడదు. అలా చేయడం వలన సమస్యలు వస్తాయి. నాగపంచమి నాడు రాహు, కేతు దోషాలు తొలగిపోవాలంటే శ్రీకాళహస్తీశ్వరునికి అభిషేకం చేయాలి. అలా చేయడం వలన సకల సంపదలు కలుగుతాయి. రాహు, కేతు, సర్ప, కాలసర్ప దోషాలు ఉంటే తొలగిపోతాయి. అదేవిధంగా ప్రతిరోజు పద్మనాభస్వామికి అభిషేకం చేస్తే మంచి జరుగుతుంది. ఈతి బాధలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోయి సంతోషంగా ఉండవచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. నాగపంచమి పండుగను శ్రద్ధగా జరుపుకోవడం ద్వారా సకల సంపదలు, సంతాన భాగ్యం లభిస్తాయి. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.